నేను జీవితంలో సక్సెస్ అవ్వాలనుకుంటున్నాను తాత, నేను జీవితంలో ఎదగాలనుకుంటున్నాను తాత, నేను జీవితంలో అలా ఉండాలనుకుంటున్నాను, ఇలా ఉండాలనుకుంటున్నాను తాత, నేను ఎదిగిన తరువాత నా ఎదుగుదల చూచి నా కుటుంబము సంతోషించాలి తాత, అయితే నేనేం చేయాలో నాకు తెలియడం లేదు తాత అన్నాడు. ఆ ముసలాయన ఈ చిన్నోడిని తీసుకొని నర్సరీకి వెళ్ళాడు. మొక్కలు పెంచే స్థలం దగ్గరికి తీసుకొని వెళ్ళాడు. రెండు మొక్కలను కొన్నాడు. రెండు మొక్కలను కొనుక్కొని ఇంటికి తీసుకొని వచ్చి ఓ మొక్కను ఏమండి ఓ పూల కుండీలో పెట్టి దాన్ని ఇంట్లో భద్రంగా ఉంచాడు. రెండో మొక్కను బయట నాటాడు. రెండో మొక్కను బయట నాటాడండి. బాగా బయట నాటిన తరువాత ఆ అబ్బాయి దగ్గర కూర్చొని అప్పుడు అంటున్నాడు ఈ పెద్ద ఆయన, ఏమనో తెలుసా, అయ్యా ఈ రెండు మొక్కలు, ఒక మొక్కను లోపల నాటాము, మరొక మొక్కను బయట నాటాము, ఏది తొందరగా ఎదుగుతుందో చెప్పు అన్నాడు. మీరు చెప్పండి, ఏ తొందరగా ఎదుగుతుందండి? లోపల నాటిన మొక్క త్వరగా ఎదుగుతుందా? బయట నాటినటువంటి మొక్క త్వరగా ఎదుగుతుందా? ఏ మొక్క త్వరగా ఎదుగుతుంది అనగానే ఆ బాల్ ఆ చిన్నోడు అన్నాడు, తాత మనం ఇంట్లో పెంచుకునే మొక్క త్వరగా ఎదుగుతుంది అన్నాడు. మనం ఇంట్లో పెంచుకున్న మొక్కే తొందరగా ఎదుగుతుంది, ఎందుకంటే దాన్ని జాగ్రత్తగా మనం కాపాడుకుంటాం, జాగ్రత్తగా చూసుకుంటాం, అవసరమైన నీరు పోస్తాం, ఎరువేస్తాం, భద్రంగా ఉంచుకుంటాం. కానీ బయట ఉన్నటువంటి మొక్క అలా కాదు. వర్షానికి తడుస్తుంది, ఎండకెండుతుంది, అది బ్రతుకుతుందన్న గ్యారంటీ లేదు. ఏదో ఒక పిచ్చి మొక్క అనుకొని అలా నడుచుకుంటూ వెళ్తున్న జంతువు దాన్ని లాగి నేల మీద పడేయొచ్చు. దాని జీవితానికి దాని మీదే గ్యారంటీ లేదు తాత. అందుకని లోపలున్న మొక్కే బాగా ఎదుగుతుంది. అలా ఇద్దరి మధ్యలో మాటల సంభాషణ ముగించుకున్న ఆ వ్యక్తి ఏమంటే స్కూల్ దినాలు ముగించుకొని ఊరెళ్ళిపోయాడు. ఒక ఐదు సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చాడు. వెళ్ళేటప్పుడు చిన్నగా ఉన్నాడు, వచ్చేటప్పుడు ఐదు సంవత్సరాలు అంటే కొంచెం ఎదుగుతాడు, ఎదగడా? ఎదుగుతాడు. మరలా తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చిన తర్వాత ఆ వ్యక్తిలో ఒకటే తపన, పెద్ద ఆయన్ని కలవాలి, పెద్ద ఆయన్ని కలుసుకోవాలి అని ఆ పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళాడండి. ఇద్దరిని ఒకరొకరు చూసుకున్నారు, అయ్యా బాగున్నారని పలకరించుకున్నారు. తాత, మరి మనం నాటుకున్న మొక్కలు ఎలా ఎదిగిని, ఆ బయట మొక్క చచ్చిపోయిందా, లోపల మొక్క ఎలా ఉందో రాయ్యా చూపిస్తానని చెప్పి లోపల పెంచే ఆ మొక్క దగ్గరికి తీసుకుని వెళ్ళగానే కొంచెమే ఎదిగింది. లోపల ఉన్నటువంటి మొక్క కొంచెమే ఎదిగింది. అసలు ఈ మొక్కే ఎంత ఎదిగింది, బయట ఉన్న మొక్క ఎంత ఎదిగిందో అని చెప్పి బయటకు వచ్చి చూడగానే ఆ ఇంటినే కమ్మేసే అంతగా ఎదిగిందంట. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ ఇంటినే కమ్మేసే అంతగా ఎదిగిందంటండి ఆ మొక్క.
అప్పుడు అనుకున్నాడంట మనస్సులో, తాత నేను అనుకున్నట్లుగా ఈ మొక్కల విషయంలో జరగలేదే, నా ఆలోచనకు భిన్నంగా జరిగిందే, నా ఆలోచనకు వ్యతిరేకంగా జరిగిందే, నేను అనుకున్నట్లుగా జరగలేదు. లోపల మనం పెంచుకున్న మొక్క బాగా ఎదుగుతుంది అనుకున్నాను, కానీ బయట మొక్క బాగా ఎదిగింది. అప్పుడు ఆ పెద్ద ఆయన ఏమన్నాడో తెలుసా? అయ్యా, లోపల ఉన్నటువంటి మొక్క అది మనం పెంచుకుంటున్నటువంటి మొక్క, కానీ బయట పెరుగుతున్నటువంటి మొక్క భయంతో పెరుగుతుంది, బాధ్యతతో పెరుగుతుంది, ఓటమిలో పెరుగుతుంది, అపజయంతో పెరుగుతుంది, బ్రతుకుతానో లేదో అన్న గ్యారంటీతో బ్రతుకుతుంది, సమస్యతో పెరుగుతుంది. జీవితంలో అన్ని చూస్తే నేనయ్యా.